నమస్తే, welcome to metro Udayam news. ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల్లో చదవటం అలవాటు చేయడం ద్వారా వారికి స్వతంత్ర పాఠకులుగా తీర్చిదిద్దేందుకు జిల్లాలో Room to Read India Trust U S A I D వారి సహకారంతో ఎస్ఈఆర్ఐ కార్యక్రమం ఎఫ్ఎల్ఎన్ కు అనుబంధంగా విద్యాశాఖ సమన్వయంతో జిల్లాలో ప్రతి మండలానికి ఒక మండల మోడల్ లైబ్రరీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నేన్నెల్ మండల్ ఎంపీపీఎస్ మైలారంలో రూమ్ టు రీడ్ ఇండియా వారు ఏర్పాటు చేసిన మోడల్ లైబ్రరీని ఎంఈఓ చంద్రశేఖర్ రెడ్డి మరియు రూమ్ టు రీడ్ మంచిర్యాల జిల్లా కోఆర్డినేటర్ మధు, మండల కోఆర్డినేటర్ రాము, సిఆర్పీలు దుర్గం రాజేష్, సత్యం కలిసి ప్రారంభించారు.
కాదు, ఇప్పుడు ఆ ఫ్లవర్స్ అన్నీ ఏం చేస్తారు? అన్ని అన్నం తెచ్చి ఆ? ఇంకెక్కడ వేస్తావు?
పిల్లలకి ఇవ్వండి.
ఎవరు బాగా చదువుతారు? ఇందులో ఎవరు బాగా చదువుతారు? అందరు చదువుతారా?
ఆ. మీరు ఆ, నిలబడమ్మా, నిలబడి తీసుకో,
తీసుకో ప్రణవ్.
నిలబడు.
నిలబడు, ఫోటో తీయి సార్ ఇచ్చినట్టుగా.
సార్ సార్ చూడండి.
ఆ.
క్లాప్.
ఫోర్ సెవెంటీ టైటిల్స్ ఉంటాయి. అంటే మీరు చదవాలంటే ఇయర్ మొత్తం చదవచ్చు బుక్స్. ఈ బుక్స్ అనేది ఎందుకు ఇవ్వడం జరిగింది? వివిధ స్థాయిలో ఇవ్వడం జరిగింది. గ్రీన్, రెడ్, ఎల్లో అట్లా గ్రో బై మెథడ్ అంటుంది. మన యొక్క పఠన సామర్థ్యాన్ని బట్టి మనం అందులో బుక్స్ ఎంచుకొని వివిధ వివిధ మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ పై స్థాయికి వెళ్ళడం అనేది ఈ గ్రో బై మెథడ్ కాన్సెప్ట్. దానిలోనే ఇంకా స్కిల్స్ పెంచడం అంటే grade one, grade two children's కి స్కిల్ పెంచడం, plus one to fifth children's కి ఈ రీడింగ్ ని హ్యాబిట్ గా చేయడం కోసం లైబ్రరీస్ ఇవ్వడం, ఇవి మెయిన్ కాన్సెప్ట్. సో దీనిలో భాగంగానే మనకు రీడింగ్ స్కిల్స్ డెవలప్మెంట్ చేయడంలో క్లాస్ రూమ్ క్లాస్ రూమ్ లో మనకి ఇన్స్ట్రక్షనల్ క్లాసెస్ అంటే బోధనా నైపుణ్యాలు పెంచడం కోసం టీచర్స్ కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మానిటరింగ్ పర్పస్ లో కాంప్లెక్స్ హెచ్ఎంస్ కి, ఎంఈఓస్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా వివిధ రకాల మెటీరియల్స్ మనకి చార్ట్స్ కానీ, లేకపోతే పోస్టర్స్ కానీ, ఫ్లాష్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మేజర్గా ఏంటంటే మేము వర్క్ చేసేది లైవ్ మన లాంగ్వేజ్ మీద, అంటే మదర్ టంగ్ అంటే మాతృభాష మీద వర్క్ చేస్తున్నాం. ఏదైతే నిపుణ్ భారత్ గైడ్ లైన్స్ ఉన్నాయో, నిపుణ్ భారత్ గైడ్ లైన్స్ లో ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ యొక్క ఆ, మాతృభాషలో విద్యా బోధన జరిగినట్టయితే వాళ్ళు పూర్తి స్థాయిలో నేర్చుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు, పై స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది ఆ ఉద్దేశంతో మనం కూడా ఈ రూమ్ టు రీడ్ ఇండియా ద్వారా కూడా మన మాతృభాషపై మనం కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనకి డికోడబుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. డికోడబుల్స్ అంటే మనం విద్యార్థులు వాళ్ళ స్థాయిలో తరగతిలో జరిగినటువంటి నేర్చుకున్నటువంటి అక్షరాలను, పదాలను పదాలుగా, వాక్యాలుగా, చిన్న చిన్న స్టోరీస్గా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వాళ్ళకి చదువుకోనికి ఇంట్రెస్ట్ కలిగి.